ఫ్రెండ్స్, గోవా శ్రీనివాసరావు గారు, ప్రకృతి ప్రసాద్ గారు, ఈషా, రేషా, మేమందరం వచ్చాము ఇక్కడికి. చిన్న రెస్టారెంట్లో కాఫీ తాగడానికి ఆగాము. ఇక్కడ అద్భుతమైన డయాస్. అది రేషా గారు ఉన్నారు, మాకు హాయ్ చెప్పండి. అద్భుతమైన నేచర్, ప్రకృతిని చూడటానికి మంచి వర్షం పడుతుంది. అద్భుతమైన వర్షం, అలా పచ్చటి విషయాలు. ఇక్కడ నుంచి వెళ్ళి అద్భుతమైన వాటర్ పారే సెలయేర్లు, కొండలు ఇవన్నీ చూడటానికి కోసం విజిటింగ్కి వెళ్ళిపోతున్నాము. ఇవాళ టూ డేస్ మాకు గోవాలో ఉన్నాము. చాలామంది గోవా అంటేనే కాష్నరాయి, మందు, ఇలా బీచ్లో కొంచెం ఆపుడాయిలు వేసుకొని నడుస్తూ ఉంటారనేది అనుకుంటున్నాము. కానీ అది కాదు, మేము గోవాకు వేరే ఇంకొక పక్క వైపు వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ప్రకృతి, వాటర్ ఫాల్స్, నదులు ఇలాంటి అన్నీ చూడడానికి కోసం వెళ్తున్నాం అనమాట. మీకు తొందరలో చూపిస్తాం అనమాట. అద్భుతంగా ఉంది. ట్వంటీ ఫోర్ అవర్స్ వర్షాలు పడుతూ ఉంటాయి అనమాట. ఇక్కడ నేచర్ పక్కగా అద్భుతంగా ఉంది. Thank you, thank you.
ఈలోపు తాగుదాం.
గోవాలో అద్భుతమైన ప్యాలెస్ దగ్గరికి హోటల్లో లంచ్ చేయడానికి వచ్చామన్నమాట. వాటర్ పడుతూ నేచురల్ అలా వుడ్డుతోటి అంత తయారు చేసి పడింది. మిత్రులారా చూడండి, న్యాచురల్ చైర్స్ చూడు, ఏదో కట్టిన ఇది books, nature entrance,
ఇది బాగుంది.
swimming pool బాగుంది చూడండి.
అదిగో చెట్ల మధ్య
చెట్ల మధ్యన స్విమ్మింగ్ పూల్, ప్యాలెస్ అద్భుతమైన స్విమ్మింగ్ పూల్.
ప్యాలెస్ ఇది.
ఇక్కడ మంచి water twenty four hours water అనమాట. Water twenty four hours rain పడుతూనే ఉంది. న్యాచురల్ రైన్ రైన్ చూడండి. మన వర్షం పడుతూనే ఉందన్నమాట, న్యాచురల్ వర్షం.
మొత్తం షూట్ చేసాం అన్నమాట. Thank you. ఇగో మేము మధ్యాహ్నం భోజనం ఏదో చిన్న ఆకుకూర పచ్చడి, పికిల్స్ వెరైటీగా పెట్టారన్నమాట.
These these three are mango pickles only, but style different.
Yeah, mango. Yeah, this one is mango and methi mix.
Prasad గారు, Srinivasarao గారు
Mango and methi.
And methi.
Okay, this one salted mango.
అందరూ అద్భుతంగా మా బ్రదరు ఫుడ్కి లంచ్కి ఇక్కడ ప్యాలెస్ దగ్గర ఆగామన్నమాట.
This is green chutney,
అద్భుతమైన rain ఫాల్స్లో
ये क्या है?
curry leaf, curry leaf powder.
పక్కన కూర్చొని హ్యాపీగా Lunch చేయడానికి ఉన్నాం. వెనక వాటర్ చూడండి ఎట్లా ఉంది.
ये गरम होता नहीं है?
ఇది మండపం హౌస్ లాగా ఉంది. ఇది వుడ్తో తయారుగా పెట్టింది. ఇది వన్ ఫిఫ్టీ ఇయర్స్ అయిన ఇల్లు కట్టడం జరిగింది అన్నమాట. నూట యాభై సంవత్సరాలు.
మమ్మల్ని ఏదో హోటల్లో పెట్టించపోయిన అదే హోటల్ ఈసారి.
ఫుడ్ వచ్చింది అనమాట. చూడండి, గోవాలో ఫుడ్ వెరైటీస్ వెరైటీగా వచ్చింది.
మనం ఇందాక అక్కడ టేస్ట్ చేయాలనుకుంటే ఇక్కడ వచ్చింది.
మీరు ఎంత చేయాలనుకున్న వచ్చింది ఇక్కడ. అన్నీ రాగి ప్లేట్లోనే ఫుడ్, రాగి ప్లేట్లు అన్నీ ట్రెడిషనల్ ఫుడ్ అద్భుతంగా.
ఇత్తడి కంచు కంచు పాత్రలు.
Her father is the first person introduced Karnataka.
ఇదేదో వెరైటీగా ఉంది,
Okay.
Hello
వెరైటీస్కి ఉంది. ఇదేదో curry curries papdas
hello hello
Ah,
super.
हाँ पैलेस मैं पैलेस में है।
okay. Ah. Oh, no, no, I'm going to explain and I have to leave. But I thought I would, I just wanted to explain to you all.
Okay, yeah, please. Yeah, yeah. Okay, nice.
Hello.
So this is all a Rajwada thali. We make all the pickles in-house. Starting with, there's a Maharashtrian thecha, there's a Bedekar style pickle. There's a salty mango pickle, which is a khatta curry achar. This is a methia pickle, which is made with red chili powder, methi seeds and mango water. So usually all your pickles are generally made with oil. That is essentially made with only water.
Abba, we fear that if the water mixes, the, the, the thing will spoil.
And that's a dry curry leaf chutney. No, so we ferment it. It's mango water.
Okay.
It's not plain water, it's mango water.
That's this thing we also do.
So yeah, this also you all correct.
Dry one we do.
So on your rotis, a white roti is called ghavne. Ghavne is what uh, is very prominent in this region, as we didn't grow up with wheat. So essentially everything on the thali is rice based. The papad is a poha papad, which is a broken rice papad. The chili is stuffed with yogurt and spices. We dehydrate the chilies and then we fry it. In the center, we have raw banana fry. We have varan, which is a typical Maratha style of doing it. Very simple preparation, uses ghee and jeera. Uh, there's a chawli amti and there's a kaju kurma, which is mixed vegetables and cashew cooked in a cashew paste. Dessert for today is basundi. We serve it cold, so once you all are done with lunch, they will bring it to you. Rice will follow and more ghavnis will come. The white rotis more will come. Additionally for you, we have mutton sukha, prawn curry and fish fry in the center.
Oh, very
King, uh, kingfish. King.
Fish.
<laughs> Okay, see you.
Okay, thank you, thank you, nice meet, thank you,
Enjoy your lunch.
Thank you అమ్మా, nice meet.
nice meet బంగారం, thank you.
అవును,
super. దీని లోపల మళ్ళీ స్టఫింగ్ చేస్తారు.
రాగి పళ్ళెల్లో అద్భుతంగా భోజనం ముచ్చటగా చేస్తున్నాం హ్యాపీగా.
ప్యాలెస్ భోజనం భోజనం కూడా ప్యాలెస్ భోజనం.
ప్యాలెస్ భోజనం, కింగ్ భోజనంలా చేసాం వాళ్ళు. కింగ్ ఫుడ్ తిన్నాం ఇవాళ.
ఆ రాణి
Madam का नाम क्या है?
శ్రద్ధ శ్రద్ధ.
ఇదిగో ఇక్కడ పళ్ళు.
పళ్ళు మా బ్రదరు నాకుతున్నాడు. లాస్ట్ పళ్ళు నాకాడంటే దానిలో అర్థం ఏంటంటే ఏం చదువుతారు మిస్టర్ రామారావు? లాస్ట్
తృప్తిగా తృప్తిగా తిన్నట్టు.
గురుగారు, మా వాడు లాస్ట్లో పళ్ళు నాకాడంటే ఏంటంటే తృప్తిగా తిన్నట్టు అని అర్థం అవుతా. అద్భుతం.
అద్భుతం. రెండు వదిలిపెట్టకూడదు, రెండు ట్రై చేయండి.
అందరితోటి.
చెప్పండి.